నాయన భూలోగా పట్నాలు నాయన తాగొచ్చినాడేమోరా నాయన. అదిగా భూలోగా పట్నాలు నాయన యజ్ఞాలే పట్టేడు నాయన. నాయన యజ్ఞాలే పట్టేడు రా నాయన, తవసాలే పట్టేడు నాయన. ఆ భూలోకమందు కోపకాల బుగ్గు మారుసి ఆ యజ్ఞాలు సవసలవత కూడా అలా పడతా ఉన్నాడు కూడా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అలా మహానుభావుడు భూలోకపట్నంలో ఓంకారం అనే శబ్దంతో అలా యజ్ఞాలు సభలు పట్టాడంట. బాబు ఈ యజ్ఞ ఫలితం అంతా కూడా నాయన ఇంటేడే సభలో నేలమ్మా దేవా. అదిగా బ్రహ్మదేవుడు కొడుకేలమ్మా దేవో ఆ దేవా. అదిగా బ్రహ్మదేవుడు కొడుకేలమ్మా దేవా. అదిగా నారదావుడు వారేలమ్మో ఆ దేవో ఆ దేవా. అదిగా నారాయణుడంటానేలమ్మా దేవా. అయ్యా నరసచ్చినారమ్మా తల్లి ఆ దేవో ఆ దేవా. అదిగా తెల్ల తెల్ల కొండల్లమ్మా దేవా. అదిగా వేరచినాడమ్మా తల్లి ఆ దేవో ఆ దేవా. అదిగా భూలాగా పట్నాలేరమ్మా దేవా. అదిగా వదగో తేరమ్మా తల్లి ఆ దేవో ఆ దేవా. అమ్మవారు భూలోగా పట్నాలు తీరు ఈ అహండాబులకేడు ఆ నారదాముడు
ఓం నమ శివాయ.
నారాయణమో నారాయణ నారాయణ నారాయణ.
ఆహా, వందనములు వందనములు.
ఓ వందనములు మునింద్ర, వందనములు.
ఓయే నారదా,
ఓ ప్రణామములు మునింద్ర, ప్రణామములు. ఏం అర్థం మేము.
ఆహా, ఓయే నారదా, నా భూలోకి వచ్చిన కారణం ఏంటయ్యా?
ఓ మునింద్ర, ఓ మునింద్ర, నీ భూలోకపట్న పరిపాలన చాలా అందంగా ఉంది కానీ మునింద్ర.
నారదా, ఏ నారదా, నారదా, నా భూలోక పట్ల పరిపాలన అంతా బాగుండేది కానీ అన్నావు. ఆ కానీ సందేశం ఏంటయ్యా?
ఓ కాగితాలు ఎవరు బాబు, నేను కాగితాలు కదరు బాబు, నేను పెన్నులు. ఓ మునింద్ర, ఈ నారదుల వారిని కానీ అంటే కూడా కారణాలు అడుగుతున్నావేంటయ్యా?
నారదా, మరి కారణం సందేశం ఏంటయ్యా?
చెప్పమంటావా నారదా? అయ్యయ్యా ఓ యమ్మలారా మాయమ్మలారా, బెమ్మపుడు పట్నాల బెమ్మ దేవుడే. అయ్యా ఓ యమ్మలారా మాయమ్మలారా, ఆ బెమ్మ దేవుడు నిన్ను మెచ్చేరు. అయ్యయ్యా ఓ యమ్మలారా మాయమ్మలారా, ఆ బెమ్మ దేవుడు నిన్ను మెచ్చేరే. అయ్యయ్యా ఓ యమ్మలారా మాయమ్మలారా, నిన్ను మెంచిన వారు కనుక పోరు.
నారాయణ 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 నారాయణ. కొంచెం సౌండ్ ఎట్టవే బాబు, బాబు సౌండ్ ఎట్టరా హరేషణ.
నారాయణ నారాయణ.
ఓయ్ నారదా, హా భగవట్ల బ్రహ్మదేవుడు. నారదా, హా బ్రహ్మదేవుడు బండి వస్తుందా? నన్ను మించి వంటివి. ఓయ్ నారదా, ఇంకెవరో వినిపించవయ్యా?
బాబా మీరు భయపెట్టేస్తున్నారు.
ఆ,
అయ్య బాబా వద్దు బాబా.
నారదా,
ఓయ్ మునింద్ర, అయ్యయ్యా కైలాస మేలేటీలమ్మా, ఆగరే శంకరుడేనమ్మా, ఆగరే శంకుడేనమ్మా. ఓయ్ ఓయ్ అయ్యా వారేనమ్మా, ఏకన్నా గొప్పరేనమ్మా. అయ్యయ్యా అయ్యా నిన్న మేంచిన వారా నీకన్నా గొప్పరే, నీకన్నా గొప్పరా.
హై నారదా, హా కైలాసపట్నాన్న గౌరీ శంకరుడు నన్ను మించివాడింటివి. ఓయ్య నారదా, ఈ తిరుమలకాలు ఇంకెవరున్నారు? ఓసారి వినిపించవయ్యా నారదా.
ఓ ఏమనందా, ఓ ఏమనందా, అయ్యయ్యా వైకుంఠ మేలేటే ఓయమ్మా, వయాదే కృష్ణమ్మో ఓయమ్మా, ఓయమ్మా అయ్యా వయాదే విష్ణురే ఓయమ్మా, నిన్ను మే ఓయమ్మా, ఓయమ్మా అయ్యా నిన్ను మే వారే ఓయమ్మా, ఓరే ఓయమ్మా, అయ్యా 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 నిన్ను మే తెరయ్యో ఓయమ్మా, నీకన్నా గొప్పరే ఓయమ్మా. ఆ ఆ
నారదా, అయ్యో అయ్యో నారదా, ఏ ఏం చేస్తావు నారదా? నారదా, వయ్యి నారదా, ఏం చేస్తావట? మామగారి మీద పడిపోయావా? అయ్యో నారదా, హా వైకుంఠపట్నాన హా విష్ణు వ్యక్తి నన్ను మంచివాడంటివి. వయ్యి నారదా, ఈ తిరుమల ఎవరు గొప్పవంతులు, ఎవరు సఫలవంతులు నేనే తెలిసివచ్చును. అంతవరకు కూడా నా యజ్ఞంగా కాపలుండవయ్యా. ఓం నమ శివాయ.
ఓ ఏముందా, నాకు సాఫర గారంటే నేను చల్లగా ఉందనుకుంటున్నావేమో, నీ అంతు తర్వాత నెట్టెప్పలో చూస్తానులా.
అయ్యయ్య నారాయణ నమో నారాయణ నారాయణ హరి నారాయణ. అయ్యయ్య నారాయణ గురు నారాయణ. అయ్య నారాయణ లక్ష్మీ నారాయణ. అయ్యయ్య నారాయణ బ్రహ్మ నారాయణ. అయ్యయ్య నారాయణ శంకర నారాయణ. పంకజనయన పవన పురుషన
పవన పురుషుడా
బృందావనిలో నువ్వు నాకే బాబు. బృందావనిలో మురళీలీలా. అయ్యయ్య నారాయణ నమో నారాయణ. అయ్యయ్య నారాయణ నారాయణ. అయ్య నారాయణ శంకర నారాయణ. అయ్యయ్య పోయి మునేంద్ర ఎంతో పరిచయం నాకు టీ తాగొచ్చు కదయ్యా. ఇదో టెప్ప. అయ్యయ్య నారాయణ గురు నారాయణ.
నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ నారాయణ బ్రహ్మ నారాయణ
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ గురు నారాయణ
నారాయణ హరే నారాయణ. కంగారు
నారాయణ పారాయణ
నారాయణ లోకపారాయణ.
నారాయణ
అయ్య నారాయణ హరే నారాయణ.
నారాయణ నరే నారాయణ.
నారాయణ హరే నారాయణ. నారాయణ నమో నారాయణ.
అలాగని మహానుభావుడు నిన్ను నిన్ను కాదు ముసలి గారి చుట్టాలు ఉన్నారండి, అలాగే ఆగేసుకున్నాడు. అయితే నాయన నారద వారు బ్రహ్మదేవుడికి, ఆ విష్ణుమూర్తికి, శంకరుడికి అలా శబని గారు పెట్టి మహానుభావుడు అలా మాయమైపోతున్నాడు. పోయమ్మా. ఆ మాటలు నా ఒక మారుసి, అరే ఈ ముగ్గురులో ఎవరు గొప్పవారు, ఆ ముగ్గురిని పరిశీలించి రావాలి. అలాగని ముగేంద్రుడు ఆ బ్రహ్మపట్నం వెళ్తున్నాడు. పోయమ్మా. వారు కొండాలే దాటేరా కోనెలు దాడా. అదిగా బ్రహ్మడు వట్టాల వద్దారో చేడు. అదిగా బ్రహ్మదేవుడు కల్లారో తేడా. అదిగా బ్రహ్మదేవుని కల్లారు తేడు. అదిగా ఎర్ర నాన్న ఎత్తి గోపాల. అతి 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 అలా మహానుభావుడు ముఖేంద్రుడు బ్రహ్మపట్నం వచ్చి బ్రహ్మదేవుడి కల్లా చూసి ఏమంటున్నాడు గోయమ్మా?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, ఎక్కగరవుతూ ఉన్నావయ్యా. ఓయ్ బ్రహ్మ, ఈ తమద పట్టిన బొగ్గమరసి వచ్చాడని వాళ్ళకు చెలుకు లేకుండా సరస్వతీదేవితో వీణాబాధ్యతతో ఉన్నావా? ఓయ్ బ్రహ్మ, ఎంత గర్వతో ఉన్నావయ్యా, నీకు శాపం పెడుతున్నాను పట్టవయ్యా. ఓయ్ బ్రహ్మ, నీకు భూలోకంలో గుళ్ళు ఉండవు, గోపురాలు ఉన్నావు. ఓయ్ బ్రహ్మ, నీకు హాత్ పూజ తప్ప ఎక్కడా పూజ లేదయ్యా. ఇదే నా శాపం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆ మహానుభావుడు మారుసి బ్రహ్మదేవుడు శాపన గారు పెట్టి అలా కైలాస వర్ణాలు నడవయ్యమ్మా. ఎంత చక్కని వాడు మారోజు. అదిగా కొండలేలాడేడు కోనలేలాడు. అదిగా కైలాస పట్నాల వద్దకు చేడే. అదిగా శంకరుడు బాబుని కళ్ళలో తేడా. అదిగా గుడి మీద గుడ్ల రావేదో గుడ్ల రావేదో. అది అయ్యా ఏమంటా పలికేడమ్మా బొగ్గు మహారాజా. ఆ భుగేంద్రుడు అలా బ్రహ్మపట్నం విడిచిపెట్టి కైలాసపట్నం వచ్చి గౌరీ శంకరుడు కళ్ళ చూసి ఏమంటున్నాడు?
హరి శంకరా, హరి శంకరా, తగ ఉన్నావయ్యా. ఓ ఈ శంకరా, ఓహో సస్వాది పర్వతే పట్టుకుని శివతాండ పడుతున్నావా? ఎంత గర్వతా ఉన్నావయ్యా. ఓ ఈ శంకరా, ఈ యొక్క బొగ్గ మరుజు వచ్చాడని అలుకు సిగ్గు లేకుండా పార్వదేవతో శివతాండ పడుతున్నావా? ఓ ఈ శంకరా, నీకు శాపం పెడుతున్నాను. ఓ ఈ శంకరా, ఆ దేవలోకం గాని ఒక భూలోకం గాని నీ గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి. ఓ ఈ శంకరా, ఈ పూజల పూజలు కూడా ఒక లింగ తప్ప విగ్రహ పూజల మీద లేదయ్యా. ఇదే నా శాపం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అలాగని భుగేంద్రుడు ఆ బ్రహ్మపట్నం వెళ్ళి ఆ కైలాసపట్నం వచ్చి ఆ తిన్నగా మహానుభావుడు వైకుంఠపట్నం వెళ్ళిపోతున్నాడంట. వైకుంఠపట్నాన మహావిష్ణు ఎలాగున్నాడయ్యా నాయన? ఏడేళ్ళ సంవత్సరాలు నాయనా, సంవత్సరాలే నాయనా. అయ్యా భవంత పాడపడు అయినా వర బలవంత నాయనా. ఆ పడగ నాయనా వర పవనించినాడే నాయనా. ఆ ఎంత దగ్గర వాడు నాయనా వర వారి విష్ణుడే నాయనా. ఆ వైకుంఠపట్నం మహావిష్ణు నాయన ఒరే పామో వర పానపా పడవంత గొడుగు వారు పడగానే డల్లోడో నీనాడు. అమ్మ పన్నెండు దేశాలు ఆదో దేశుడు వారు పడగానే డల్లోడో పోలించినారు. ఆడు ఎంత దగ్గర వాడు ఆడేట్ను వరదు వారు వైకుంఠ పట్నాల బాగుండినాడు.
ఆ వైకుంఠపట్నాన మహావిష్ణు పామంద పానుపండి ఆ పడవంత గుడిగంట పన్నెండు చేతుల ఆ పడగ నీడల్లో అలా ఉన్నాడంట. ఆ భుగేంద్రుడు నాయన కైలాసపట్నం శంకరుని సాబుని గారు పెట్టి ఆ వైకుంఠపట్నం వెళ్తున్నాడు. పోయమ్మా అమ్మ వైకుంఠపట్నాలమ్మ ఆ బయలుదేరేడమ్మ తల్లి ఆ దేవో ఆ ఎంత సాగరవాడేలమ్మో ఆ నూడమ్మ తల్లి అద్ద అద్ద అద్ద. అదిగా పాము అంతా పాను పేరమ్మో ఆ పడగనేడల్లో నేలమ్మా అద్ద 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 అద్ద. అదిగా దశ పాడుపుల మీద అమ్మో ఆ నిద్రపోతున్నాడే రమ్మో బాబు సంచోడవనమ్మా కమిటీ వారు. దేవా అదిగా ఎంత సాగరవాడేరమ్మో దేవా అదే నూడమ్మా తల్లి దేవా అదిగా కాలకాల చేమేలమ్మో దేవా అదిగా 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 కాలు పడతన్నదే తల్లి అబ్బబ్బా అబ్బబ్బా అబ్బబ్బా. అదిగా సిరసగారి తీలచ్చేమమ్మో ఆ సిరస పడతన్నదే తల్లి.